Yes.
But thanks uh, thanks a lot to all the media members and uh, all the great actors on the stage. Amazing. Anna, namaste. No two love stories are the same. First story చెప్పినప్పుడైతే I simply wanted do the film because of Venkatesh demeanour. ఇట్లనే నవ్వుకుంటా మంచి, ఇది రామ్ కామ్ ఇది. ఆ అన్నకి ఫుడ్ తోటి చాలా ప్రేమ అండ్ మనుషులతో కామెడీ చేయడం అంటే చాలా <laughs> ఇష్టము. So I really wanted do the film and then ఒకసారి nara rohith అన్నతోటి కలిసిన తర్వాత, ఆ, అన్న యూజువలీ సినిమాలు కొంచెం టైం తీసుకొని కొన్ని సెన్సిబుల్ సబ్జెక్ట్స్ పట్టుకొని he tries to do good films. We have seen that in the past. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది. అండ్ దీనికి మంచి డైరెక్టర్ వెంకీ అన్న. No two love stories are the same. ఇది టీజర్లో ఇంకా అసలు ఏమీ చూపించలేదండి. బేసిక్గా ట్రైలర్ సినిమాలో చాలా ఉంటుంది. మీరు ఇప్పుడు Sridevi మ్యామ్ గారు ఇట్లా స్క్రీన్ మీద రాగానే చాలామంది అరుస్తూ ఉన్నారు. దానికి ఇంకా చాలా ఉంది స్క్రీన్ మీద, ఇంకా బాగా తెలుస్తుంది. మస్తు షేడ్స్ ఉన్నాయిరా అంటే అది ఇక nara rohith, nara rohith అన్నకే అది కరెక్ట్ ఈ స్టోరీకి చెప్పాలంటే. But no, it's wonderful film. నేను uh, నేను స్టోరీ కోసం ఈ సినిమాలో I'm part of this film and I'm thankful. Venky అన్న, thanks అన్న సినిమా ఇచ్చినందుకు. No, it's a very wonderful film. చాలా హ్యాపీ గో లక్కీ వైబ్ తోటి చాలా పాజిటివ్గా చాలా బాగుంటుంది సినిమా. సో ఎస్పెషలీ మా ప్రొడ్యూసర్స్ సంతోష్ అన్నకి, nara rohith అన్నకి అండ్ గౌతమ్ అండ్ రాకేష్ గారు అందరికీ big all the best. Wonderful team. నేను ఇంకా చాలా మాట్లాడొచ్చు, బట్ ఒక్కటే చెప్తా. నేను prabhas అన్న టీమ్ అంటే ప్రభా ఏంది బే? ఏం అనకుండానే అది నేను ప- prabhas అన్న గారు ట- బ- ఆయన సెట్లో ఫుడ్ చాలా బాగుంటుంది ఇది అని విన్నా. But I think there is another team here which is equally very good with food. But they really took care of us very well and చాలా షూట్ చేస్తున్న ఫీలింగే రాలేదు నాకు. ఆల్మోస్ట్ ఈ నగరానికి ఏమైంది సెట్ మీద మేము ఎట్లయితే ఆడుతూ పాడుతూ చేసామో నాకు అదే ఫీల్, అదే వైబ్ ఈ సినిమా లో షూట్ చేస్తుంటే నాకు అదే వచ్చి అలాంటి వైబ్లోనే ఉండా నేను. So it's an amazing team. They are coming up with a crazy love story. మీకు ట్రైలర్ <laughs> సినిమాలో చూస్తే తెలుస్తుంది. I hope you'll bless the film. Thank you, thanks lot.
Thank you so much అండి. కాదు, మీరు సిద్ధార్థ ఫ్రెండ్ కదా?
Yeah.
So ఆ ఫైవ్ క్వాలిటీస్ ఏంటి చెప్పొచ్చు కదా, చాలా మంది అమ్మాయిలు తెలుసుకోవాలనుకుంటున్నారు.
చాలా It will be a very ఆ ఫైవ్ లిస్ట్ అంటే అది అది ఆ ఫైవ్ క్వాలిటీస్ ఎట్లా ఉంటాయంటే అవసరమా నీకు అని అడిగే అడిగేటట్టుంటాయి. బట్ నేను అది nara rohith అనలేను, ఎందుకంటే మా వెంకీ అన్న రాసాడు స్టోరీ అది. అసలు ఫైవ్ క్వాలిటీస్ అన్నది see it's a good nice drama, ఒక డ్రైవ్ కోసం అది బాగుంది.
ఓకే,
బట్ ఆ ఫైవ్ క్వాలిటీస్ కోసం ఇవన్నీ కూడా జరుగుతాయా అని రేపు స్టోరీ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. I can't really tell that అది ఏంటి అన్నది.
అర్థమైంది. మీరు తిప్పి తిప్పి చెప్తున్నప్పుడే అర్థమైంది ఏం చెప్పాలనుకోవట్లేదని. Thank you, thank you so much.
Thank you.
And నా వాసుకి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు మేము సో చాలాసార్లు మనం చూస్తాము ఒక చిన్న గ్యాప్ తీసుకుని యాక్టర్స్ యాక్ట్రెసెస్ రావడం అనేది, కాకపోతే మళ్ళీ రోల్స్ మారిపోతూ ఉంటాయి. కానీ మీరు ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ కూడా హీరోయిన్గా స్టార్ట్ చేయడం అనేది అందరికీ ఒక రియల్ ఎక్సైటింగ్ థింగ్ అనమాట. అసలు ఎలా జరిగింది ఇదంతా తెలుసుకోవాలనిపిస్తుంది. Sridevi గారు, how it happened?
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా సంతోషంగా ఉంది మీడియాని అందరినీ మళ్ళీ ఇట్లా కలవడం అనేది. సో చాలా నిజంగా హ్యాపీగా ఉంది. And thank you so much అండి. మీ క్వశ్చనే ఒక కాంప్లిమెంట్ లాగా తీసుకుంటున్నా. So thank you for that. And దానికి ఫస్ట్ నేను మా డైరెక్టర్ గారినే thanks చెప్పాలి, వెంకీ గారు. Thank you so much. ఎందుకంటే ఈ క్యారెక్టర్ నాకు ఇట్లా డిజైన్ చేసిన దానికి. ఇవాళ నిజంగానే టీజర్ చూసినప్పుడు I felt happy you know అది ఫస్ట్ eswarలో ఆ ఫస్ట్ ఒక గ్లింప్స్ చూసినప్పుడు ఎలా వచ్చిందో ఇప్పుడు మళ్ళీ you know అది నాకు అట్లా అనిపించింది. So thank you so much for that Venky గారు. అండ్ మా ప్రొడ్యూసర్స్ సంతోష్ గారు, రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు, thank you so much. Sundarakanda చాలా మంచి టైటిల్. టైటిల్ వింటేనే ఒక పాజిటివిటీ ఉంటుంది. అండ్ టీజర్ చూశారు, డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. ఒక ఫ్రెష్ ఫిలిం అండి, డెఫినెట్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, రామ్ కామ్. చాలా రోజుల తర్వాత ఒక మంచి కలర్లో ఉంటుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి థియేటర్ నుంచి బయటికి రావచ్చు. ఇంకా సినిమా గురించి నేను మళ్ళీ మళ్ళీ ఇంటరాక్షన్స్లో మాట్లాడదాం. సో ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. So thank you so much entire టీమ్కి, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అందరూ చాలా బాగా చాలా బాగా చూసుకున్నారు. So thank you so much. My co stars Naresh గారు, వీర్తి గారు అండ్ రోహిత్ గారు, వాసుకి గారు, అభినవ్ గారు అండ్ art director and Gautam గారు, I mean editor గారు, thank you so much. And మిగతా టెక్నీషియన్స్ రాలేరు. ప్రదీష్ గారు మా కెమెరామ్యాన్, డిఓపి చాలా పెద్ద ప్లస్ ఈ సినిమాకి. Whole colour of the movie చాలా బాగా చేశారు. And our music director Leon James గారు సూపర్బ్ సాంగ్స్ ఇచ్చారు. I'm really waiting, త్వరలో సాంగ్ రిలీజ్ అవుతుంది, ఫస్ట్ సాంగ్. సో మీ అందరికీ నచ్చుతుందని. So very happy, thank you so much. మా సినిమాని బాగా సపోర్ట్ చేయండి. Thank you.
Thank you so much Sridevi గారు, మళ్ళీ మీరు హీరోయిన్గా మా ముందుకు ఎంట్రీ ఇచ్చినందుకు. And it's it's such a delight to see you on screen. Thank you so much. And yes, ఇప్పుడు naresh.
అక్క, అన్నం thanks.
డెఫినెట్గా డెఫినెట్గా thanks Venky అన్న, thank you. <laughs> So thanks to all the media and the wonderful team on the stage. So the reason నేను ఈ మూవీ సైన్ చేసిన దానికి ఒకే రీజన్ is Venky అన్న. Is not అన్న, is younger to me, but still you know script wise is a big అన్న. ఓకే, సో ఈ స్క్రిప్ట్ అలాంటిది. So he he is actually a, a very good uh, uh, person with the fantasy world. So if you see this, the trailer మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది, it's like a fairy tale లాగా ఉంటుంది. So anything can happen, anything can, anything is allowed అన్నట్టు. He his mind is wild and free, so is the script. So what you see in the teaser is nothing. So there's a lot more in the movie, and it's such a wonderful script. And మనకి ప్రెసెంట్ ఉన్న జనరేషన్లో ఉన్న ఎక్స్ట్రీమ్ డిస్టర్బింగ్ కాంటెంట్లో this is such a breather. ఇది ఒక బ్రీజ్ లాగా ఉంటుంది. It's such a feel good movie. So I personally love fairy tales, and I I'm here because of the script. I hope everyone would love it. Thank you. And thanks to all the the entire team is so good, actually. This is not a cinema team. They're not supposed to be in cinema at all, basically. They're like the most chill, the chill people, I mean, out there. The producers or Rohit or Sridevi or anyone, Naresh Garu, it's like a family. You don't miss family. మన ఇంట్లోంచి షూటింగ్కి వస్తున్నట్టు ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఇంటికి వెళ్తే కొంచెం స్ట్రిక్ట్ ఉంటుందేమో, ఇక్కడ అది కూడా ఉండదు. So that sort of a very cool headed people, and I loved working with this film. Thank you so much for the opportunity. Venky అన్న, thank you అండి.
Beautiful, thank you, thank you so much ma'am. And ఇప్పుడు వీర్తిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you. అందరికీ నమస్కారం. Uh, <laughs> so I guess we started this like what, eight months ago, and uh, today the teaser is out, and I'm so happy, so glad that you guys are here to see it. Especially, I'd like to thank my producers and Venki. Thank you. <laughs> And the whole cast. Uh, it's just an honor to be working with all of them. So yeah, that's all. I hope you guys like it. Thank you. <laughs>
Thank you, thank you so much. So team అందరు రెడీ అయిపోయింది. ఇప్పుడు డైరెక్టర్ గారికి మైక్ ఇచ్చేద్దాము. వెంకటేష్ గారు, requesting you to speak.